Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ నాయకుల సమావేశం శుక్రవారం ఉదయగిరి పట్టణంలోని స్థానిక ఆల్ఖైర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో నేను గట్టి నిర్ణయం తీసుకున్నానని, సోషల్ మీడియాలో మరియు ఇతరత్ర వస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబును నమ్మానని, నా నమ్మకాన్ని వారు వమ్ము చేయరని స్పష్టం చేశారు. నేను పార్టీకి పరిచయం చేసిన వ్యక్తి నా గురించి దుష్ప్రచారం చేయడం తప్పని వివరించారు. ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి నన్ను పొలిమేర కూడా తాకనివ్వనని అన్నారని, ఇప్పుడు వచ్చాను మరి నన్ను ఆపే దమ్ము నీకుందా, ఇప్పుడు రా మరి అంటూ సవాల్ విసిరారు. అనంతరం చెంచులబాబు మాట్లాడుతూ, 2019 నుంచి ఇప్పటి వరకు కంటికి రెప్పలా కార్యకర్తలు కాపాడుకుని వస్తున్న ఏకైక ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు అని ప్రశంసలు కురిపించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయ్యా, నిన్న ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు, పేర్లు ఎందుకులే. ఏం సార్,
గత 4-5 సంవత్సరాల నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక కంటికి రెప్పలాగా ఒక అండగా ఉండి 2019లో భారీ ఓట్లతో ఓడిపోయినా కూడా మన బొల్లినేని వెంకటరమణ గారు ఒక్కరోజు కూడా కార్యకర్తలను విస్మరించకుండా అడ్డు పెట్టుకుని ఉండాలనేదానికి ఈ సభ నిదర్శనం. ఒక పత్రికా ప్రకటనతో, ఒక వాట్సాప్ కాల్తో ఈ యొక్క సభ 300 మంది కెపాసిటీ అయితే 1000 మంది కార్యకర్తలు వచ్చారంటే మన రామారావు గారి పట్ల ఉన్నటువంటి విశ్వాసం గుర్తు చేసుకుంటున్నాం. ఆయన పైన మనందరం కూడా ఉంటే అపార నమ్మకం చేసుకుంటున్నాం. ఏ కేసులకైనా, బెదిరింపులకైనా, వైసీపీ దౌర్జన్యాలకైనా ఎవరు కూడా తలవంచకుండా రామారావు గారి నాయకత్వంలో ఒక్కరు కూడా వైసీపీలో కేంద్రం దాఖలా లేవని మీకు తెలియజేసుకుంటున్నా.
mahesh babu గారు కానీ నాకు ఇంతవరకు ఏదైతే మీరు అనుమానపడుతున్నారో టిక్కెట్ విషయంలో నన్ను పిలిచి ఎక్కడా ఎవ్వరూ మాట్లాడలేదు. రెండోది, మనం కోడిని కోస్తాం. కోడిని కోసినప్పుడు కొంచెం గొంతులో నీళ్లు పోసి కోస్తాం, ఎందుకంటే పాపం తగలకూడదని. మరీ నీళ్లు కూడా పోయకుండా నన్ను కోస్తారని నేను అనుకోవట్లే. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మానవత్వం ఉన్న మనుషులు, అడ్డంగా కొయ్యరోళ్ళు. దయచేసి ఎవరు కూడా దాన్ని నమ్మొద్దు. మీకు గతంలో కూడా ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది. కూడా రానిరంట. నీకు దమ్ముందా? పొలిమి ఇవాళ వచ్చా, వేల మంది వచ్చారు, ఇవాళ సిగ్గుండాలి నీకు మాట్లాడేదానికి. అందుకే సార్ మీరు పెట్టొద్దు సార్, గతంలో ఎప్పుడు రాలే ఈ విధంగా. ఎందుకు వస్తుంది అర్థం కావట్లే. మన మీద అభిమానమా, జగన్మోహన్ రెడ్డి మీద కోపమా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి ఏ విధంగా ఆరాటమా, ఎందుకో తెలియదు. కానీ చాలా మంది ఆ మధ్య నర్వాడి నుంచి మనం ఇంటింటి ప్రోగ్రాం స్టార్ట్ చేసినప్పుడు ఒక కుర్రాడు దుబాయ్లో ఉంటాడు. అందరం కూర్చున్నాం. ఆ కుర్రాడు, సార్ మా ఊరికి 7-8 లక్షలు అవుతాయంట, నేనే పెట్టుకేసాను. కానీ వాలంటీర్గా నా దగ్గరికి వచ్చి సార్ మేము డబ్బులు పెట్టుకుంటాను కూడా పెట్టమని అన్నది. ఎందుకంటే అసలే నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అంటే పెట్టమన్నా బయటికి దానికి డబ్బులు లేవు. అంటే ఇది ఈ విధంగా ఏ రోజైతే యువగళంలో నేను నిర్ణయించుకొని ఏ రోజైతే నేను కఠినమైన నిర్ణయం తీసుకున్నానో ఆ రోజు నుంచి నేను పనిచేసుకుంటూ ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవుతూ అన్ని కార్యక్రమాల్లో కూడా ఎక్కడా తూచా తప్పకుండా బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ కానీ, లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు గారు మన nellore వస్తే జనాలు తీసుకెళ్ళటం కానీ, మరి భువనేశ్వరమ్మ గారు కొమ్మి గ్రామానికి వస్తే ఆ రోజు ప్రోగ్రాం కానీ, ఏ రోజు నేను ఏ ప్రోగ్రాం చేయలేదో నాకు చెప్పండి. తప్పు మానుకోండి. నేను ఎవరినైతే పరిచయం చేశానో వాళ్ళు నా మీద తప్పుడు పరిచయం చాలా దారుణం ఇది. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు గీసిన గీత నేను దాటను. ఆయన నేను ఈరోజు నాకు ఇంతకంటే పెద్ద అవకాశం వచ్చినా కూడా కానీ నా కార్యకర్తల కోసం నేను నిలబడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను.